అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. Budget Mama Group అనే సంస్థని స్టార్ట్ చేసి సుమారుగా రెండున్నర సంవత్సరాలు అవుతుందండి. ఈ రెండున్నర సంవత్సరాల కాల వ్యవధిలో మేము సుమారుగా మూడు వందల ప్లస్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలో మేము అందించడం జరిగిందనమాట. ఈ రెండున్నర సంవత్సరాల కాల వ్యవధిలో మేము సుమారుగా వంద ప్లస్ ప్రాపర్టీస్ అయితే సేల్ చేయడం జరిగిందండి. సో ఎంతటి ఆదరణ ఇస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నేను మా టీం మెంబర్స్ అందరం కూడా కలిసి మీకు ఇంకా మరిన్ని ప్రాపర్టీస్ అందించాలని, మాకు సపోర్ట్ ఇంకా మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నామండి.
దయచేసి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మీ ఫీడ్బ్యాక్ అనేది ప్రతిసారి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మేము ఇంకాస్త మా తాలూకు లోపాలు ఏమైనా ఉంటే వాటిని సరి చేసుకొని మేము ముందుకెళ్ళడానికి బాగుంటుంది. కాబట్టి దయచేసి మీరు చూపిస్తున్న ఈ సపోర్ట్ కొరకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. Eluru ఆర్ఆర్పేట లొకేషన్లోనే ఉన్నటువంటి ఈ ఫ్లాట్ ప్రజెంట్ అమ్మకానికి వచ్చిందనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఎస్ఎఫ్టీ కూడా వెయ్యి యాభై ఎస్ఎఫ్టీ అయితే ఉందన్నమాట. అన్డివైడెడ్ షేరు ముప్పై గజాలు అయితే కింద ఇస్తున్నారండి. ఓకే, సో ప్రాపర్టీకి సంబంధించి ఎటువంటి మీకు క్వశ్చన్స్ ఉన్నా కూడా డైరెక్ట్గా నన్ను కన్సల్ట్ చేయండి. నన్ను వాట్సాప్లో కూడా మీరు అడగవచ్చు అనమాట. ఓకే, ఈ ఫ్లాట్ చూసుకుంటే ఎంట్రన్స్ ఎల్ షేప్ హాల్ అయితే వస్తుందండి. ఓకే, ఈ పిఓపి సీలింగు ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదండి. కొంత ప్లంబింగ్ వర్క్ అయితే ఉంది, అదేవిధంగా ఎలక్ట్రికల్ వర్క్ అయితే ఉంది. ఓకేనండి, సో వర్క్ అయితే కొంత పెండింగ్ ఉంది. అదేవిధంగా సెకండ్ కోటింగ్ పెయింట్ కూడా ఇంకా వేయలేదండి. సో అది అంతా కూడా కంప్లీట్ చేసిస్తారు. ఒకవేళ మీకు ఓకే అని అనుకుంటే కనుక రిమైనింగ్ వర్క్ ఏదైతే ఉందో పెండింగ్ అదంతా కూడా కంప్లీట్ చేసిస్తారండి. ఓకే, సో కిచెన్ చూసుకున్నారు. అదేవిధంగా కిచెన్కి ఇక్కడ అటాచబుల్గా వాష్ ఏరియా ఉందన్నమాట. ఓకేనండి, సో కిచెన్ కూడా చాలా స్పేసియస్గానే ఉందండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది రీసెంట్గా కట్టిందండి, రెండు వేల ఇరవై ఒకటిలోనే కట్టారు. ఓకేనండి, కార్ పార్కింగ్ ఉంది. అదేవిధంగా టోటల్గా టెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసేసి రెండే రెండు ఫ్లాట్లు అండి. ఓకే, ఇది ఐదో ఫ్లోర్ అండి. ఇది ఐదో ఫ్లోరు, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. తార్ రోడ్ అండి. మరి చుట్టూ రెడ్డి చూసుకున్నా కూడా హాస్పిటల్స్ కానివ్వండి, అదేవిధంగా మరి స్కూల్స్ కానివ్వండి, దగ్గరలో కాలేజెస్ కానివ్వండి, నిత్యావసర వస్తువులు అన్నీ కూడా దగ్గరలోనే మీకు విత్ ఇన్ వాకబుల్ డిస్టెన్స్లోనే అన్నీ దొరుకుతాయండి. ఓకే, సో దీని రేట్ అయితే కూడా ప్రజెంట్ నలభై నాలుగు లక్షలన్నా చెప్తున్నారు. సో రేట్ అయితే తగ్గిస్తారండి. ఒకవేళ మీరు జెన్యున్గా నచ్చితే, మీకు చూసిన తర్వాత నచ్చితే కనుక రేట్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఓకే అండి, సో ఫ్లాట్ అయితే చూడండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్, వెంటిలేషన్ కూడా చక్కగా ఉంది. ఎల్ షేప్ హాలు, అదేవిధంగా kitchen, main hall, dining hall చాలా బాగుందండి. ఈచ్ బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్స్ అండి. ఓకే, సో మీరు ఇక్కడ గమనించవచ్చు కిడ్స్ బెడ్రూమ్ అండి. ఇది కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకుంటే నియర్లీ మీరు సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసుకోవచ్చు చక్కగా.
మీకు కొలతలు కూడా చక్కగా ఉన్నాయండి. సో ఈ ఫ్లాటు మరి పూర్తిగా మీకు క్లియర్గా చూపిస్తానండి. ఒకవేళ మీకు ఫ్లాట్ నచ్చితే కనుక ఫ్యామిలీతో విజిట్ అవ్వండి. అయితే కనుక ఫ్లాట్ గురించి వివరించడమే కాక ఇంకా మీరు ఏ బడ్జెట్లో ఉన్నారో ఆ బడ్జెట్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ని కూడా మీకు చెప్పడం జరిగిద్ది అనమాట. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ కూడా నేను ఇచ్చానండి ఆ డిస్క్రిప్షన్లో. సో వాటి ద్వారా కూడా మీరు ప్రాపర్టీకి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా అందులో అప్డేట్స్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరికీ కూడా మా ఛానల్ అనేది సజెస్ట్ చేయండి. మంచిగా సర్వీస్ ఇస్తాము. మీ ఇంటికి కల నెరవేర్చే విధంగా మేము ముందుకు వెళ్తామండి. Thank you so much అండి. Thank you.